నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ రోజు అంటే బుధవారం మార్నింగ్ సమయంలో చాలా చోట్ల తెలంగాణ మరియు ఆంధ్రాలో ఆల్మోస్ట్ చాలా చోట్ల భూ ప్రకంపనలు సంభవించడం జరిగాయి. భూమి కదలడం జరిగింది. చాలా మంది భయపడ్డారు, ఏం జరుగుతుందో ఏమో అని చాలా మంది భయపడ్డారు. సహోదరులారా, ఇలా ఎందుకు జరుగుతుంది, ఇస్లాం దీని గురించి ఏం చెబుతుంది అనేది మనం తెలుసుకుందాం. సహోదరులారా, సైంటిస్టులు చెప్పేది మనం పక్కన పెడితే కనుక దీని గురించి ఇస్లాం ఏం చెబుతుంది? సహోదరులారా, 1400 సంవత్సరాల క్రితమే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క భూ ప్రకంపనల గురించి ప్రస్తావించడం జరిగింది. ఇలా ఎందుకు జరుగుతాయి అంటే, ఏ సమాజంలోనైతే వ్యభిచారం మరియు మద్యపానం మరియు పాపాలు అధికమవుతాయో ఆ సమాజంలో అల్లాహ్ తబారక తాలా భూ ప్రకంపనలు సృష్టిస్తాడు అని చెప్పడం జరిగింది. అల్లాహ్ తాలా ఆ సమాజంలో ఏం చేస్తాడు? భూ ప్రకంపనలు, భూమి అనేది కదిలిస్తాడు. ఎందుకు? అల్లాహ్ తాలా నారాజ్ అవుతున్నాడు. అల్లాహ్ మన యొక్క పాపాలు అధికమయ్యాయి, అల్లాహ్ని మనం మర్చిపోయాము, అల్లాహ్ని మనం నారాజ్ చేస్తున్నాము. అల్లాహ్ను ఎలా నారాజ్ చేస్తున్నాము? మనం ఈ యొక్క ప్రపంచం యొక్క మాయలో పడి ఎల్లప్పుడూ కూడా ప్రపంచాన్ని అందుకోవాలనే యొక్క ప్రయత్నంలో, ఈ యొక్క ప్రయత్నంలో అల్లాహ్ తాలాని మనం మర్చిపోయాము. ప్రపంచం యొక్క భోగ భాగ్యాలను మనం అందుకోవాలనే యొక్క ప్రయత్నంలో అల్లాహ్ను మనం మర్చిపోయాము, మరియు ప్రవక్త వారిని మనం మర్చిపోయాము, మరియు స్వర్గాన్ని మనం మర్చిపోయాము, నరకాన్ని మనం మర్చిపోయాము, ప్రళయ దినాన్ని మనం మర్చిపోయాము, మరియు మనకు మరణం ఉందనే యొక్క విషయాన్ని కూడా మనం మర్చిపోయాము. ఈ విధంగా మనం జీవితం కొనసాగిస్తున్నాము. ఏ మరుపాటులో మనం ఉన్నాము, మనం మర్చిపోయాము సహోదరులారా. కాబట్టి మనకు మళ్ళీ గుర్తు చేపిస్తున్నాడు, మీకు మరణం ఉంది, మీరు ఈ యొక్క ప్రపంచం వైపుకు వెళ్తున్నారో ఈ ప్రపంచం ఎప్పుడు కూడా మీ దగ్గర శాశ్వతంగా ఉండేది కాదు, మరలా మీరు నా దగ్గరికే రావాల్సి ఉంది అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు, గుర్తు చేపిస్తున్నాడు సహోదరులారా. కాబట్టి ఈ యొక్క ఏదైతే భూ ప్రకంపనలు వస్తాయో, భూమి కంపిస్తుందో, ఇది అల్లాహ్ వైపు నుండి వస్తాయి సహోదరులారా. అల్లాహ్ తాలా మనకు తెలియజేపిస్తున్నాడు. ఇది చాలా చిన్నది సహోదరులారా. ప్రళయ దినానికి ముందు ఇంకా అధికంగా వస్తాయి. అప్పుడు ఎవరూ కూడా నివసించరు, ప్రతి ఒక్కరూ సర్వనాశనమైపోతారు సహోదరులారా. ఆ విషయాన్ని మనకు గుర్తు చేపిస్తున్నాడు సహోదరులారా. అల్లాహ్ తాలా ఎప్పుడైతే ఈ యొక్క చిహ్నాలు, సంకేతాలు మనకు తెలియజేపిస్తాడో అప్పుడు మనం మళ్ళీ అల్లాహ్ వైపుకు మరలాలి, నమాజ్ వైపుకు రావాలి, నమాజులు పాటించాలి, మనం అల్లాహ్ యొక్క ఆజ్ఞ పరంగా జీవితం కొనసాగించాలి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి పరంగా మనం జీవితం కొనసాగించాలి. అప్పుడే మనకు ఒకవేళ ఈ యొక్క భూ ప్రకంపనలో, ఈ యొక్క భూకంపంలో మనం మరణించినా కూడా అల్లాహ్ వద్ద మనం శాశ్వతంగా ఉండే స్వర్గంలో మనం చేరుతాం సహోదరులారా. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. పాపాలకు దూరంగా ఉండాలి. ఏదైతే చాలా పెద్ద పెద్ద కబీరా గుణ, చాలా పెద్ద పాపాలు ఏవైతే ఉన్నాయో, వ్యభిచారం మరియు మద్యపానం, ఈ యొక్క పాపాలకు దూరంగా ఉండండి. మరియు వేరే వారిని కూడా ఈ యొక్క పాపాల నుండి రక్షించండి, కాపాడండి సహోదరులారా. ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.